TDP Janasena కూటమి ఉమ్మడిగా ప్రకటించిన ఎమ్మెల్యేల అభ్యర్థుల జాబితాపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని మాజీ మంత్రి ponguru narayana తెలిపారు. nellore 4, 7 డివిజన్ పరిధిలో ఆయా ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నారాయణ పర్యటించారు. డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. టీడీపీ చేపట్టిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీకి అనూహ్య స్పందన వస్తుందని నారాయణ తెలిపారు. ప్రజల సమస్యలపై ఆరా తీసిన నారాయణ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నింటినీ పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలందరిలోనూ అరాచక పాలనను తరిమేయాలనే ఆలోచనలో ఉన్నారని నారాయణ అన్నారు. nellore లో వైసీపీ నేతల రౌడీజంతో ప్రజల్లో భయం ఏర్పడిందని నారాయణ చెప్పారు. ఏ సమయంలో ఏం జరుగుతుందోనని ప్రతినిత్యం భయాందోళన నెలకొందని, ప్రజల చేత ఎన్నుకోబడిన నేతల్లో పరిపాలన లేదని నారాయణ అన్నారు. ప్రజలు ఎవరైనా ఎదురు తిరిగి మాట్లాడితే అధికారుల చేత వారిళ్లను ధ్వంసం చేయించడమో, షాపులను తొలగించడమో చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన వారు అసెంబ్లీలో చట్టాలు చేసి పరిపాలన అందించాల్సి ఉంటే ఆ విధంగా ఏపీలో ఎక్కడా అమలు కావడం లేదని నారాయణ మండిపడ్డారు. 7వ డివిజన్లో వేణు అనే వ్యక్తికి చెందిన చికెన్ షాపును క్లోజ్ చేయడానికి వైసీపీ నేతల ఒత్తిడితో హెల్త్ ఆఫీసర్ చేసిన నిర్వాకం అందరికీ తెలుసునన్నారు. ఈ విధంగా వైసీపీ దుర్మార్గపు పాలన సాగుతుందన్నారు.
ఓటర్ వెరిఫికేషన్లో మున్సిపల్ కమిషనర్ కానీ లేదంటే కలెక్టర్ కానీ చాలా క్లియర్గా చెప్పా, నేను తేడా వస్తే ఊరుకోను, నేను ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రిపోర్ట్ చేస్తా, కోర్టుకు పోతా, కోర్టు ద్వారానే చేస్తాను. అయితే వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. వాళ్ళు ఒకటే చెప్పారు, అంత అవసరం లేదు సార్, రియల్గా ఎక్కడైతే బిఎల్ఓలు పనిచేయటం లేదో ఓటర్ వెరిఫికేషన్లో అవి ఇవ్వండి, మేము చేస్తామన్నారు. నేనే స్వయంగా పోయి కొన్ని ఇచ్చొచ్చాను, అవి చేస్తున్నారు ప్రాసెస్, మళ్ళా కూడా ఇస్తే చేస్తామన్నారు. ఖచ్చితంగా అటువంటి అధికారులు నేను అప్రిషియేట్ చేస్తా. బట్ అధికారులు తప్పు కాదు, పైన నాయకులు తప్పు.
ఓటర్ల జాబితా విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నానని, పోలింగ్ సజావుగా జరగాలంటే స్వచ్ఛమైన ఓటర్ల జాబితా ఉండాలని నారాయణ అన్నారు. టీడీపీ జనసేన అధిష్టానం ప్రకటించిన జాబితాపై ప్రజల్లో సర్వత్రా హర్షం వ్యక్తమవుతుందని నారాయణ తెలిపారు. ఒకేసారి 118 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించడం గొప్ప విషయమని చెప్పారు. అయితే వైసీపీలో ఇన్ఛార్జీలు నియమించినప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకతతో వారు ఉంటారో మారిపోతారో తెలియని అయోమయ పరిస్థితి నెలకొందని నారాయణ అన్నారు. రానున్న కాలంలో టీడీపీ ప్రభుత్వ పాలన అవసరం ఉందని, విజనున్న నేత చంద్రబాబు నాయకత్వం కావాలని కోరారు. nellore సిటీ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో పొంగూరు నారాయణను గెలిపించుకునేందుకు సైనికుల్లా పనిచేస్తామని నగర అధ్యక్షుడు మామిడాల మధు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆయా డివిజన్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేపు గవర్నమెంట్ ఫామ్ చేయంగానే నారాయణ సార్ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఎవరికైతే ఏ హామీలు అయితే ఇచ్చారో, పేదలకి ఎవరికైతే ఇళ్లు లేవో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయడం కానీ మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఏ పథకాలు అయితే ఆగిపోయినాయో అవన్నీ కూడా నారాయణ సార్ అవన్నీ కూడా సాధించేదానికి కృషి చేస్తానని చెప్పి ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది.